మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరపున ఇవాళ కళాభారతి అంధుల పాఠశాల వసతి గృహం చుట్టుగుంట సాయినగర్ 2వ లైన్లో ఉంది. ఇక్కడ దీంట్లో ఇవాళ మా మానవతా మెంబరు మా ప్రసన్న గారు వాళ్ళ మనవరాళ్ళు మోక్షశ్రీ నాగసాయి జన్మదిన సందర్భంగా ఇక్కడ ఆహార వితరణ చేయటం జరుగుతుంది. ఈ సందర్భంగా మానవతా సభ్యులు, మానవతా చైర్మన్ గారు పావులూరు రమేష్ గారు ఉన్నారు, మానవతా ప్రెసిడెంట్ కోట శ్రీనివాస్ గారు, ఎక్స్ ప్రెసిడెంట్ కె శ్రీనివాస్ కేఎస్ఆర్ గారు, మానవతా సభ్యులు ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ శివాజీ గారు, లక్ష్మి గారు అందరూ ఇక్కడికి వచ్చాం. ఈ సందర్భంగా కళాభారతిలో ఉన్న అందుల విద్యార్థిని విద్యార్థులను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, యాజమాన్యానికి అభినందిస్తూ, ఆ మానవతా సంస్థ తరపున తరచుగా వచ్చి ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తామని వారికి హామీ ఇవ్వటం జరిగింది.
ప్రతి మనిషి శరీరంలో చూపు అనేది చాలా ప్రధానం, నయనం ప్రధానం అన్నిటిలోకి. సో అటువంటి అంధుల పాఠశాలలో కొంతమంది పాక్షికంగా అంధులు ఉన్నారు, అలానే కొంతమంది సంపూర్ణ అంధులు ఉన్నారు. సో ఇటువంటి పిల్లల్ని ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పిల్లల కోసం మానవతా సంస్థ ఆధ్వర్యంలో మన కళాభారతి అంధుల హాస్టల్లో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరపున మనందరం ఇవాళ ఇక్కడ ఉండి సో మనం చేయగలిగిన ఎంకరేజ్మెంట్ కానీ వాళ్ళ సహాయ సహకారాలు కానీ ఏం చేయగలం అనేది చూసి ఇటువంటి కళాశాలలు కానీ.
మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున కళాభారతి అంధుల పాఠశాల చిలకలూరుపేట రోడ్లోని చుట్టగుంట సెంటర్లో ఉన్నటువంటి ఈ పాఠశాలకి ఈరోజు అన్నదానం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ప్రసన్న మేడం గారి ఇవాళ మనవరాలైనటువంటి మోక్షజ్ఞ సాయిశ్రీకి ఆమె పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం
అందరికీ నమస్కారం. శ్రీ కర్రు రామచంద్రారెడ్డి గారు, మన రవీంద్ర గారికి నాన్నగారు. మనం కర్రు రామచంద్రారెడ్డి గారి నుంచి చాలా స్ఫూర్తిదాయకమైనటువంటి విషయాన్ని జీవితంలో నేర్చుకోవాలి. ఆయన పుట్టుకతో చూపుతోనే పుట్టారు. 3 సంవత్సరాల వయసులో ఆయనకేదో వాటర్ ప్రాబ్లం వచ్చి, నీరేదో తేడా వచ్చి చూపుకోవడం జరిగింది. ఆయన చాలా కష్టపడి హైదరాబాద్లో ఉన్నటువంటి ఒక అంధుల పాఠశాలలో చదివి అభివృద్ధిలోకి వచ్చి ఉద్యోగం సంపాదించి, అంధుడైనా సరే ఉద్యోగం చేసి ముందు టీచర్గా తర్వాత లెక్చరర్గా చేసి, అది చేయటం ఒకటే గొప్ప కాదు, ఆయన తను పడ్డ జీవితంలో పడ్డ కష్టాలు ఆయనకి తెలిసి చాలా గొప్ప విషయం ఏంటంటే ఆయన సంపాదనలో చాలా భాగాన్ని ఈ ఆశ్రమ పాఠశాల, అంధుల ఆశ్రమ పాఠశాల పెట్టాలని నిర్ణయం తీసుకోవటం అనేది సమాజానికి ఒక కనువిప్పు లాంటిది. అందరూ ఆయన నుంచి స్ఫూర్తి తీసుకోవాలి. శ్రీ కర్రు రామచంద్రారెడ్డి గారి ఆత్మ ఎల్లప్పుడూ గట్టిగా ఉండాలని, ఈ కళాభారతి రెసిడెన్షియల్ అంధుల పాఠశాలలో ఉన్నటువంటి పిల్లలందరూ దేవుడు వాళ్ళకి వీలైనంత చూపునిచ్చి వాళ్ళు బాగా చదువుకొని మంచి అభివృద్ధిలోకి రావాలని, సమాజంలో వాళ్ళు ఉన్నత స్థానాలకు వెళ్ళాలని మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ కోరుకుంటూ ఈరోజు ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేసినటువంటి శ్రీ ప్రసన్న గారికి వారి కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.